నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. raghurama krishnamraju గారు వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులకు సంబంధించి సుప్రీంకోర్టు విచారించడం జరిగింది. ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. సో అని చెప్పేసి అని అంటున్నారు, వార్తలు వస్తున్నాయి. మరి ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు సుప్రీంకోర్టు ఏం ఆదేశాలు జారీ చేసింది జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తులకు సంబంధించి, ఆ కేసుకు సంబంధించి, ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం మా సౌజన్య, మన వీక్షకులకు కూడా నమస్కారం.
raghurama krishnamraju గారు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో విచారణ అనేది స్లో డౌన్ అవుతుందని చెప్పి పిటిషన్ వేయడం జరిగింది. సో దీనిపైన సుప్రీంకోర్టు సీరియస్ అవడమే కాకుండా కొన్ని ఆదేశాలు కూడా జారీ చేసిందని చెప్పేసి అని వార్తలు వస్తున్నాయి. దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఏమంటారు?
స్లో డౌన్ అవటమే కాదమ్మా, స్టాల్ అయిపోయింది. స్లో డౌన్ అనేది చాలా చిన్నవాడు, స్టాలే అయిపోయింది, ముందుకు వెళ్ళటల్లా. అదే అభిప్రాయాన్ని దాదాపు సుప్రీంకోర్టు కూడా వ్యక్తం చేసింది. జస్టిస్ దీపక్ దత్తా అండ్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం ముందు వచ్చింది ఇది విచారణకి. విచారణకు వచ్చినప్పుడు ఆయన ఏం అడిగాడంటే, సిబిఐ హైదరాబాద్ సిబిఐ కోర్టులో ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు విచారణ నిరంతరంగా జాప్యం జరిగిపోయింది. తర్వాత ఆయనకి బెయిల్ పిటిషన్ కూడా రద్దు, బెయిల్ రద్దు కూడా చేయటం లేదు. ఈ రెండు అంశాలని ఆయన సుప్రీంకోర్టు ధర్మాసనం ముందుకు తీసుకెళ్ళాడు ఒక పిటిషన్ రూపంలో. ఇద్దరు జడ్జీలు కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేశారు. అసలు ఇది ఎందుకు ఇంతకాలం జరుగుతుంది, దీనికి ఏమైనా రాజకీయ కారణాలు ఉన్నాయా, అంటే ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మీద కేసు కాబట్టి ఆ ప్రభావం ఏమైనా చూపిస్తుందా అన్న విషయాన్ని ఆయన వాళ్ళు ప్రశ్నించారు. అలా జరగకూడదు అని కూడా చెప్పారు. తర్వాత ఇప్పటికీ మూడు వేల వాయిదాలు అయినప్పటికీ కూడా సిబిఐ వాళ్ళు ఎందుకు ఈ డిలే అంశాన్ని, ఆలస్యం అవుతున్న అంశాన్ని ఆ గౌరవ న్యాయస్థానం ముందుకి తీసుకెళ్ళలేకపోయారు. ఒక థర్డ్ పార్టీ బయట వ్యక్తి రఘురామరాజు గారిని వ్యక్తి తీసుకొచ్చాడు. ఇది అంటే ఇది రఘురామరాజు గారికి సంబంధం లేని విషయం అయినప్పటికీ కూడా ఇదైతే వాస్తవమైన కేసు, రాజ్యాంగపరంగా ఇది జరగకూడని పని ఇలా జాప్యం అనేది. అది చట్టం అనేది సాధారణ ప్రజలకి, ముఖ్యమంత్రికి, ప్రధానమంత్రికి, ఎంత అధికారంలో ఉన్న వ్యక్తులకైనా ఒకే రకంగా ఉండాలి. కానీ ఇది అనూహ్యంగా దాదాపు ఎనిమిదేళ్ళు పదేళ్ల నుంచి కేసు నాంతా వెళ్తుంది. మూడు వేల వాయిదాలు పడినా కూడా ఆ అక్యూజ్డ్ వన్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం కోర్టు ముందుకి హాజరు కూడా అవ్వలేదు. ఆప్షన్ పిటిషన్ వేస్తున్నారు, డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారు, కేసుని జాప్యం చేసేస్తున్నారు. ఒక ఒక సామెత ఏంటంటే జస్టిస్ డిలేడ్ is denied. న్యాయం కనుక ఆలస్యం జరిగితే అది న్యాయం తిరస్కరించినట్టే అనేది ఒక బ్రిటిష్ నానుడి, ఒక సామెత. అదే మనం కూడా మన బ్రిటిష్ లీగల్ చట్టాలన్నింటినీ కూడా బ్రిటిష్ సాంప్రదాయాల నుంచి తీసుకున్నాయే కాబట్టి ఇది మన దగ్గర కూడా ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా యూనివర్సల్ ఇది. ఎక్కడ జరి ఆలస్యం జరిగినా కూడా న్యాయం అనేది ఇక న్యాయం తిరస్కరించినట్టే. ఇక ఆ తర్వాత వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ మనిషి చనిపోయిన తర్వాత న్యాయం జరిగి ఏం లాభం? సపోజ్ అది నా ఆస్తి అని వాయిదా దావా వేస్తాడు, ఆయన జీవితకాలంలో రాకపోయిన తర్వాత ఆ తర్వాత వచ్చి మాత్రం ఆయన ఏమైనా అనుభవిస్తాడా? అట్లాగే ఇది కూడా ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడి మీద వచ్చిన కేసుల్ని చాలా వెంటనే దర్యాప్తు చేయండి, అవసరమైతే ప్రత్యేక న్యాయస్థానాలు పెట్టండి అని సర్వోన్నత న్యాయస్థానం గతంలోనే ఆదేశించింది. మళ్ళీ ఇంకొకసారి ఒక లాయర్ వేశారు, ఈయన కూడా వేశారు ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషను. ఆ సందర్భంలో కూడా ఏం చెప్పిందంటే అన్నిటికన్నా ముందు తీవ్రంగా ఉన్న కేసెస్ని ఫస్ట్ ప్రయారిటీగా ముందుగా టేకప్ టేకప్ చేసి త్వర త్వరగా తేల్చేయమన్నారు. ఇప్పుడు ఇంతకన్నా పెద్ద కేసు ఏ రాజకీయ నాయకుడి మీద ఇండియాలో ఉందని అయితే నేను అనుకోను, ఇంత తీవ్రమైన అమౌంట్, ఇంత పెద్ద అమౌంట్లో ఉన్న కేసు. కాబట్టి ఈ కేసుని ఇన్ని నెలలు సంవత్సరాలు వాయిదా పట్టడం అనేది ధర్మాసనం కూడా తప్పు పట్టింది. కా ఎందుకు మీరు ఇంత డిలే చేశారో నాలుగు వారాల్లోగా మాకు నివేదిక ఇవ్వమని చెప్పింది, ఆదేశించింది సిబిఐని. ఆ తర్వాత దాన్ని ఈ రెండు కేసుల్ని కలిసి టేకప్ చేస్తా ఉంది, బెయిల్ రద్దు ప్లస్ ఈ కేసుల విచారణ త్వరితగతిన. ఆయన ఇంకోటి కూడా అడిగాడు ఏంటంటే హైదరాబాద్ సిబిఐ కోర్టు నుంచి వేరే రాష్ట్ర కోర్టుకు కూడా దీన్ని బదిలీ చేయమని కూడా అడిగాడు, ఎందుకంటే ఇక్కడ తీవ్రమైన జాప్యం జరుగుతుంది కాబట్టి. ఈ అన్ని అంశాల్లో కూడా కాగ్నిజెన్స్ తీసుకుంది సుప్రీంకోర్టు కూడా, ఈయనతో ఏకీభవించింది. ఏకీభవించబట్టే కేసును అనుమతించింది. అసలు అదే కనుక కేసులో కనుక ఇందులో ప్రైమా ఫేసి ప్రాథమికంగానే సరైన ఆధారాలు లేకపోతే తిరస్కరించేది. తిరస్కరించకుండా టేకప్ చేయటం, సిబిఐని ఇది అడగటం, వాళ్ళ నివేదికను అడిగింది సంజాయిషి, నివేదికని కూడా అనలేం మనం, సంజాయిషి చెప్పమంది. సంజాయిషి చెప్పమంటే వీళ్ళు ఎందుకు ఇంతకాలం డిలే చేశారో చెప్పాల్సిన అవకా అవసరం వచ్చింది ఇప్పుడు. అసలు ఆ కేసు పూర్వాపరాలు ఏంటి, ఎలా జరుగుతూ వస్తుంది, ఇన్ని వాయిదాలకు ఆయన రానప్పుడు మీరు non viol bailable warrant move చేయాలి కదా కోర్టులో, అది చేయలేదు. తర్వాత ఆయన మీద ఇన్ని సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్న వ్యక్తిని బెయిల్ రద్దు చేయమని ఎందుకు అడగలేదు? బై ఒక ముఖ్యమంత్రి తనకు సంబంధించిన కేసుని బయట ఉండి ఎంత ప్రభావితం చేయగలడో సిబిఐ లాంటి అత్యున్నత దర్యాప్తు సంస్థకి తెలియని విషయం కాదు కదా. ఇప్పుడు సిఐడి, రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న సిఐడియే ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈ కేసు మీద ప్రభావితం చేయగలడు కాబట్టి రద్దు చేయమంది. సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. వెంట వెంటనే నో టైం, ఇన్ని సంవత్సరాల పట్ల ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు సిబిఐ కోర్టులో వెళ్ళి ఏం చేస్తున్నట్టు సిబిఐ వాళ్ళు? ఇప్పుడు న్యాయస్థానం దృష్టికి తీసుకొస్తే న్యాయ న్యాయమూర్తి కూడా ఆదేశిస్తాడు, అంతేగాని వీళ్ళు అడగకముందే ఆయన ఏమి అమ్మ పెట్టందే అడగకపోతే అమ్మ కూడా అమ్మ పెట్టదంటారు కదా, అట్లాగే వీళ్ళు ఏదో ఒక జస్టిస్ ఆయన్ని అడగాలి కదా జడ్జి గారిని.
అడగందే అమ్మని పెట్ట.
ఒకటి ఏంటంటే ఈయన ఇన్ని వాయిదాలు పడుతున్నాయి రావటం లేదు, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమనన్నా అడగాలి. రెండోది ఆయన ఈ దీని మీద ఉన్నాడు, బెయిల్ మీద, ఈ కేసును ప్రభావితం చేస్తాడు, ఈ కేసులో అనేక మంది చచ్చిపోయారు కూడాను, అంటే ఇట్లా చాలా జరుగుతున్నాయి, పెద్ద దర్యాప్తు నివేదికలన్నీ కూడా సిబిఐ కోర్టులో ఉన్నాయి, కాబట్టి వెంటనే టేకప్ చేయమని మూవ్ చేయమని అడగాలి కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఏం పోయింది, ఆయన అడుగుతానే ఉంటాడు వాయిదాలు, వాళ్ళ లాయర్లు ఆయన రాలేదు కూడా, వాళ్ళు డిశ్చార్జ్ పిటిషనో ఆబ్సెంట్ పిటిషనో వేస్తారు, అది ఒక చిన్న కాగితం, ఏదో ఒక రీజన్ చెప్పి తలనొప్పిగా ఉందనో కాలు నొప్పిగా ఉందనో మీటింగులు ఉన్నాయనో అట్లా ఫ్లైట్లో బ బయలుదేరాడు ఇంకా వస్తున్నా
అక్కడ నుంచి విజయవాడ నుంచి ఇక్కడ హైదరాబాద్ కోర్టుకు రావడానికి కొన్ని లక్షలు ఖర్చు అవుతున్నాయని.
అట్లా ఏదోటి. ఇప్పుడు అది కూడా చెప్పారు ఒక రీజను, అప్పుడు అది కూడా చెప్పారు.
అవును, లక్షలు ఖర్చు అవుతున్నాయి.
అట్లా అట్లాంటప్పుడు మీరెందుకు చెప్పలేదు అనేది ఇప్పుడు స్పెసిఫిక్గా సంజాయిషిలో చెప్పాల్సి వస్తుంది. ఇన్ని సంవత్సరాలు డ్రాగ్ అవుతుంది కేసు అనేటప్పటికి
అంటే ఇన్ని కేసులు అంటే ఇన్ని సంవత్సరాలు డ్రాగ్ అయింది కాబట్టి రాజకీయంగా కూడా ఏదన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండొచ్చు అనుకోవచ్చు అంటారా?
వాళ్ళు అన్నది అదేగా, ఇండైరెక్ట్గా రాజకీయంగా ఏమన్నా సంబంధించి ఇది లే లేట్ అవుతుందా వాళ్ళకి తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఇందులో ఏ వన్ అని నేను వాళ్ళు ఇండైరెక్ట్గా అదే అన్నారు. ఇంకా డెప్త్లోకి వెళ్ళి అడగలేదు, కానీ ఇప్పుడు మిమ్మల్ని వీళ్ళు సంజాయిషి ఇచ్చినప్పుడు చెప్పాల్సి వస్తుంది. అట్లా అదే ఒక సామాన్య మానవుడికి సౌజన్య గారు అట్లా అన్ని వాయిదాలు ఇస్తారా? మీలో నేనైతే మూడు వాయి మూడు వాయిదాలు కనుక రాకపోతే కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఎన్బిడబ్ల్యూ వచ్చేస్తుంది, నాన్ బెయిలబుల్ వారెంట్. వాళ్ళు వచ్చి మన అరెస్ట్ చేసి తీసుకెళ్ళి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తారు, అప్పుడు రిమాండ్ పంపిస్తారు ఆటోమేటిక్గా. అది అన్నమాట ఈ కేసులో ఇంత జాప్యం జరగటానికి మళ్ళీ సుప్రీంకోర్టుకి ఒక మూడో వ్యక్తి తీసుకెళ్ళాడు. అసలు ఏజెన్సీయే తీసుకెళ్ళాలి, ఏ దర్యాప్తు సంస్థ అయితే దీన్ని టేకప్ చేసిందో వాళ్ళు ఫస్ట్ ఆ ఎక్కడ విచారణ జరుగుతుందో ఆ కోర్టులోనన్నా ప్రస్తావించాలి, లేదంటే సుప్రీంకోర్టులో అయినా ప్రస్తావించాలి. అట్లా చేయకుండా వీళ్ళు కావాలని డిలే చేశారనే భావన ఇద్దరు గౌరవ న్యాయమూర్తులు కూడా వ్యక్తం చేశారు. అందుకే సంజయ్ అడగటువంటి ఒక రకంగా సిబిఐకి అదొక షాకింగే. వాళ్ళు తలంచుకుని వాళ్ళు వాళ్ళ లిఖితపూర్వకంగా సంజాయిషి ఇవ్వాల్సి వస్తుంది. ఒక్కోసారి కొంతమంది డీజీలు చీఫ్ సెక్రటరీని కోర్టులకు పిలిపిస్తారు చూసారు, హైకోర్టులకి పిలిపించినప్పుడు నుంచోబెట్టి చదివిస్తారు ఆ సెక్షన్లో. అలాంటిదే ఇది కూడా సిబిఐకి.
సో మరైతే జగన్ అక్రమాస్తుల కేసులో త్రిబుల్ ఆర్ raghurama krishnamraju గారు వేసినటువంటి పిటిషన్ పై అయితే సుప్రీంకోర్టు అనుకూలంగానే స్పందించింది.
కదలిక వచ్చింది కదా,
సో విత్ ఇన్ డేస్లో అంటే లో అఫిడవిట్ ఇవ్వాలని చెప్పి అడగడం రాజకీయ
ఫోర్ వీక్స్ ఫోర్ వీక్స్లో ఫోర్ వీక్స్లో ఆగస్ట్ ఫిఫ్త్కి కేసును వాయిదా వేసింది. బట్ ఫోర్ వీక్స్లో మాత్రం వీళ్ళ సంజయ్ ఇవ్వమని అయితే చెప్పింది, వీళ్ళైతే ఇవ్వాలి.
అవును రాజకీయ ప్రలోభాలకు కూడా లోనవ్వద్దు అనేటువంటిది కూడా హింట్ ఇచ్చింది. మరి ఏం చేస్తారు?
ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చింది, అంతే అంది, రాజకీయ ప్రభావాలు పడకూడదు ఇట్లాంటి కేసుల మీద కూడా ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చింది. కాబట్టి ఒక
So as early as possible Jagan అక్రమాస్తుల కేసులో ఒక తీర్పు రావాలని చెప్పి ఆశిద్దామండి.